హలో అండి, అందరికీ నమస్తే. ప్రతి గురువారం బుధవారం తప్పకుండా పూజా రూమ్ని ఈ విధంగా నేను క్లీన్ చేస్తానండి, మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఈ పటాలన్నీ కంప్లీట్గా తీసేసి మనం ఇక్కడ ఉన్న ఈ ప్లేస్ని అంతా శుభ్రం చేసి పసుపు రాసి ఇలా ముగ్గులు వేసుకొని పటాలన్నీ క్లీన్ చేసిన తర్వాత మనం గంధం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టి అలాగే ఈ సామాన్ అంతా డైలీ క్లీన్ చేసుకోవాలంటే తప్పకుండా రోజు క్లీన్ చేస్తే దీపారాధన చేయొచ్చు. పటాలు మనం కనీసం మూడు రోజులకు ఒకసారి కడిగినా కానీ ఈ మనం దీపం వెలిగించే కుందులు మాత్రం రోజు శుభ్రం చేసిన తర్వాతనే దీపం వెలిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లో గంధం పసుపులో కొద్దిగా రోజ్ వాటర్ వేసి మనం బొట్లులా పెడితే చాలా మంచిది, అంటే మంచి స్మెల్ అనేది వస్తుంది. నీళ్ళ కంటే రోజ్ వాటర్ వేస్తే చాలా మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. దీంట్లోనే కొంచెం మీరు ఇంకొంచెం సెంటు కూడా ఇటువంటివి వేసి కూడా మనం దేవుడికి సమర్పించవచ్చు. ఇలా పూలతోనే అలంకరించుకొని అటు రెండు ఇటు రెండు ఒక వత్తులు వేసుకొని దీపారాధన చేసుకోవచ్చు. మీరు డైలీ నైవేద్యము అటుకులు బెల్లం కానీ లేదంటే పటిక బెల్లం కానీ పండ్లు, మీకు ఇష్టమైన నైవేద్యాలన్నీ కూడా దేవుడికి సమర్పించుకోవచ్చు. ఇలా మీరు తప్పకుండా ట్రై చేయండి. మంచి పాజిటివ్ ఎనర్జీ మనకి ఇంట్లో ఉంటుంది. పొద్దున్నే ప్రశాంతంగా ఉంటుంది. ఆరు గంటలకి, కనీసం నాలుగు గంటలకు కాకపోయినా ఆరు గంటలకు ఇలా దీపారాధన చేయండి. కొద్దిగా రోజ్ వాటర్ పూలపైన వేస్తే మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. మంచి పాజిటివ్ ఎనర్జీగా మనకి ఎంతో మనసుకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు తెలిసిన దేవుడి పూజ టిప్స్ మీతోని అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.